Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకోజామున బెరయా సందేశం. ఒక ఆరాధన గీతం పాడుకుందాము.
పిల్లలానాశీర్వదించియు బలపరచె నీ గుమ్మముల్. పిల్లలానాశీర్వదించియు బలపరచె నీ గుమ్మముల్. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 147వ కీర్తన 14వ వచనం. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ అద్భుతమైన లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ కీర్తన మొదటి వచనము, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్ర గానము చేయటం మంచిది అని. తర్వాత కీర్తన ముగింపు కూడా యెహోవాను స్తుతించుడి అని చెప్పినట్లుగా మనం చూస్తాం. యెహోవాను స్తుతించుడి అనగా ప్రభువుని స్తుతించుడి అని అర్థం. ఈ కీర్తనకారుడు దేవుడు ఆయనకిష్టమైనటువంటి ప్రజలకు చేస్తున్న మేలులని ఒకటొక్కటిగా ఒకటొక్కటిగా ఆయన వర్ణిస్తూ వచ్చాడు. ముఖ్యంగా ఆయన నమ్ముకున్న బిడ్డల్ని అనాథలుగా వదిలిపెట్టనని, ఆయన సర్వ సృష్టికి ఆయనే ఆధారమని, ఆయనే మరి సృష్టినంతా నడిపిస్తూ పోషిస్తున్నాడని తెలియజేస్తూనే యెహోవాయందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప ఎలా ఉంటుందో తెలియజేస్తూ వచ్చాడు. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృపకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడని తెలియజేస్తూ, మీ మధ్యను మీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. కనుక మీరు దేవుని స్తుతించుట మంచిది అని కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. స్తుతించుట అనేటువంటి విషయాన్ని కూడా ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో అక్కడ గొప్ప స్వరము, గంభీరమైన స్వరము ఇలా చెప్తూ ఉన్నది, ప్రభువును స్తుతించుడి అని. స్తుతించుట, ప్రభువుని స్తుతించుట అంటే హల్లెలూయా అని అర్థం. హల్లెలూయా అంటే అది హెబ్రీ భాషలో ఉన్నటువంటి పదం. గనక మనము దేవుణ్ణి స్తుతించాలి అని దాని భావ అర్థం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని స్తుతించుట మంచిది, ఆయనకు స్తోత్ర గానము చేయుట మంచిది. ఎందుకంటే ఆయన మనల్ని పోషిస్తున్నాడు, మనకు మంచి ఆరోగ్యం ఇస్తున్నాడు, మనకు మంచి మంచి నీడను ఇస్తున్నాడు, మంచి ఆరోగ్యము ఇస్తున్నాడు, మన కుటుంబాన్ని దీవిస్తున్నాడు, మన బిడ్డలని ఆశీర్వదిస్తున్నాడు, మన గుమ్మాలని ఆయన బలపరుస్తూ వస్తున్నాడు. గనుక ప్రియమైన దేవుని ప్రజలారా, వీటన్నిటిని బట్టి దేవునికి మనము స్తుతి చెల్లించాలి, స్తోత్రగానము చేయుట మంచిది. అంత మాత్రమే కాదు, ఆయన మన కొరకు తన రక్షణ వెల్లడి చేసి మనల్ని విమోచించి మన రక్షకుడుగా, మన ప్రభువుగా, మన విభుడుగా ఉన్నందుకై ఆయనకు మనము స్తోత్రము చేయుట మంచిది. ఈ వేకువజామున మనము దేవుని స్తుతించుదామా? దేవుని కీర్తిగానం చేద్దామా? దేవునికి ఆరాధన చేద్దామా? ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదామా? అలా చేసినట్లయితే దేవుడు మన యందు ఆయన ఆనందించువాడై ఉంటాడు. అలా చేద్దాము. ఈ వేకువజామున దేవుని జ్ఞాపకం చేసుకొని ఈ దినాన్ని ఇచ్చినందుకై, ఈ దినమంతటి కొరకై దేవుని ప్రార్థన కూడా చేద్దాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, నీ వాక్య భాగాన్ని బట్టి వందనాలు. నీవు మాకు సర్వ సమృద్ధిని దయచేస్తున్నావు, మమ్మల్ని పాలిస్తున్నావు, మమ్మల్ని కాపాడుతున్నావు, మాకు పోషణ కూడా దయచేస్తున్నావు. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ నీ ప్రియ బిడ్డలందరినీ ఈ విధంగా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.